హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగుల్లో ఒకరైనటువంటి మహిళా సంరక్షణ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వారి యొక్క హోమ్ డిపార్ట్మెంట్ నందు సో కొన్ని కొత్త సర్వీస్ రూల్స్ అనేవి రావడం జరిగింది. వీటికి సంబంధించిన సమాచారం అనేది మనం చూద్దాం. ఓకే, ఇది GOMS number 59 అనమాట. సో 23/6/2021 అంటే ఈ రోజే వచ్చినటువంటి ఈ యొక్క అప్డేట్ అనేది చూద్దాం. అమెండ్మెంట్ 1లో మనకు వీరికి స్పష్టంగా చెప్పడం జరిగిందనమాట. Wherever the designation Grama Mahila Samrakshana Karyadarshi or ward Mahila Samrakshana Karyadarshi okay it shall be substitute with Mahila police, they are part of police department అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? సో మీరు ఒక మహిళా పోలీస్గా వర్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. మీరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో భాగమే అని చెప్పి చెప్తున్నారు. అండ్ తర్వాత ఇక్కడ చూడండి, Mahila police will be given same uniform as given to lady constables. Lady constables ఎవరైతే ఉన్నారో ఆ యొక్క లేడీ కానిస్టేబుల్ సంబంధించి సేమ్ యూనిఫామ్ అనేది మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత Mahila police will be given same authorities and power under different acts that have been given to constables. కానిస్టేబుల్స్తో సమానంగా మీకు కూడా అధికారాలు, అథారిటీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి అంటున్నారు. Mahila police will be the representative of nearest police station for the village. Okay, so ఒక గ్రామం నుంచి మీరు ఒక మహిళా పోలీస్ అయి ఉంటే సో ఖచ్చితంగా మీరు ఆ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి రిప్రజెంటేటివ్గా ఒకనే చేస్తారు. ఓకేనా? సో మీరే రిప్రజెంటేటివ్ అన్నమాట. తర్వాత additional head constable post will be created for promotional post for Mahila police అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. సో మీ యొక్క ప్రమోషన్కి సంబంధించి అడిషనల్గా హెడ్ కానిస్టేబుల్స్ పోస్ట్ కూడా క్రియేట్ చేయబడతాయని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది చాలా మంచి వార్త అని చెప్పుకోవాలి. కానిస్టేబుల్స్తో సమానంగా మీకు కూడా ఒక డ్రెస్ కోడ్ అనేది ఉంటుంది, పవర్స్ అన్నీ కూడా మీకు లభించబోతున్నాయని చెప్పి కూడా రావడం జరిగింది. ఓకే, సో మిగతా డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఏదైనా సరే అప్డేట్ ఉంటే మీకు షేర్ అనేది చేస్తాను. సో లాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా గ్రామ మరియు వార్డు ఉద్యోగులకు సంబంధించి అనేక విషయాలపైన అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. సో కొత్త వారైతే ఛానల్ కనుక పరిచయం చేసినట్లయితే మీ గ్రామం మరియు వార్డు ఉద్యోగులకు సంబంధించి అప్డేట్స్ని మీరు చూసుకోగలుగుతారు. ఓకే, నా యొక్క వీడియో సెక్షన్స్లో మీరు చూడండి. ఓకేనా? Thank you guys, thanks for watching this video. కొత్త వారితో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. నచ్చితే వీడియోని లైక్ అనేది చేయండి. Thank you.